ఏం బాగుంది.
బాగుంది. ఏంలే, కొంత పెళ్ళి పెట్టుకున్నామా, పది లక్షలు ఇది పది తులాలు బంగారు, మూడు లక్షలు లెక్క. ఏమన్నా ఇస్తా, ఏమన్నా సాయం ఏమన్నా సాయం అడుగుతాను. పాప బాగుందినా?
బ్రహ్మాండం బ్రహ్మాండం.
బాగుందినా?
స్టైల్గా ఉంది కదా, నాకు కూడా నచ్చింది.
పాప బ్రహ్మాండంగా ఉంది. ఇంకా పెళ్ళి పెట్టుకున్నావా?
అవును
ఏమన్నా ఇంకా రాబడదామని ఇంకా పేద పేద పాపనా ఇంకా ఇంకా ఏదో చేస్తాము, ఇంకా
అవును
ఏదో చేస్తాము ఇంకా.
అవును.
ఏనా రైట్ రా రానా రా ఏమన్నా
ఏనా? లేదు, మనం మొన్న బంగారు ఒక ఆరు తులాలు తెచ్చినామా, ఆరు తులాలు బంగారు చేసినాం పిల్లలకి.
బంగారు ఆరు తులాలు బంగారు.
ఇంకా అట్లా అంతా అయిపోయి చేసినాం, అయిపోయి చేసినాం లెక్క.
సుగంధ పక్కన నువ్వు సుగంధ
తులా బంగారు పిల్లలకు చేసి ఆడపిల్లలు ఉంటే లెక్క అంతగా జమ చేసిందామా.
అవులే సర్లేనా, బంగారం లెక్క లేకపోతే లేకపోతే పెళ్ళి భోజనాలను పెట్టుకోట, పెళ్ళి భోజనాలు పెట్టుకున్నా, భోజనాలు ఖర్చు
సరే వద్దు, టైం ఎట్లున్నా చూస్తాం ఊరికి చెబితే ఎలాగ
చూడునా, ఎంతో కొంత సాయం చేయమని పెద్ద ఆయనకు
ఎంతో కొంత మా సత్తా
ఏమంటా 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 పెద్దనా ఏమంటా?
కాదునా. టిఫిన్ టిఫిన్ అన్నా టిఫిన్ అన్నా పెళ్ళికి పెళ్ళి పెట్టుకున్నా మా పాపకు, పాప చూడు బాగుంది
పెళ్ళికి ఏదో
అవునా?
బాగుంది అన్నాడా.
అంతా చేసేంత సత్తా కావాలంట మన దగ్గర.
ఏ ఏ ఫోటో చూపి.
ఇలా తీసుకో.
ఇదో
బాగుంది బాగుంది పాప
పాపకేం బ్రహ్మాండంగా ఉంది, పాపకేం బ్రహ్మాండంగా ఉంది.
పాప. పెళ్ళి పెట్టుకున్నా మీరు?
పాప గురించి
పెళ్ళి పెట్టు మామూలుగా పేదంటి పాపనా అందరం కలిసి చేస్తానామా, తలా తలా రాబడతాడాము.
అవులే అవులే బీదోళ్ళు. అవులే
ఇంకా పది తులాలు బంగారం మూడు లక్షలు లెక్క మాట్లాడినామా, ఎంతో కొంత సాయం చేయంటాడ.
అవులే.
లేదంటే భోజనాలను పెట్టుకో అంటాడ.
భోజనం దెబ్బలేము ఎంత రెండు వేలు
టిఫిన్లను పెట్టుకున్నా, టిఫిన్ టిఫిన్లు పెట్టుకో, టిఫ
పళ్ళు పెట్టలేము, ఏం పెట్టలేము, అంత సత్తా లేదులే.
ఏమో పాప బీదోళ్ళు అంటున్నారు, ఏదో సాయం చేద్దాం ఏముంది పాపం
అదే బా ఏదో మనం వెయ్యో పదహైదు
టిఫిన్లు పెట్టు టిఫిన్లు పెట్టుకో అంటాడన్నా.
పాపం.
టిఫిన్లు పెట్టుకో ఏంది నువ్వు పది నాకింటికి నా
లే లెక్క లేదు నా చిల్లర.
పది నాకేం అవసరం లేదా?
ఇప్పుడే
ఏంది నా పాప చూడు, నా పాప చూడు, నా పా
ఎంతో అంత సాయం అంట
నీ బాజుకురా మత్తు అలవాటు పడుతుంది, ఆడిపోతాను నేను.
పాప చూడనా
నీ షాది కానీ వెనుక పక్కనే ఉండేది, నీ షాది కానీ వెనుక పక్కనే ఉండేది. నేను బస్ చూసానే తీసుకో.
మళ్ళా పాప చూడనాట
ఎంతో ఎంతనంత అంట ఈ బాబా ఈ వాళ్ళు
పాప ఎందుకు చూసినా అంటే లేదు రండి పసుకుల జోయలును
ఏం పాపం వాళ్ళు బీదోళ్ళు అంటున్నారు.
బీదోళ్ళు అంటే ఇప్పుడు కానీ ఇంకా మళ్ళీ అలవాటు పడవా?
చూడనా ఎంతో కొంత
జోయలు లేదు అంటే ఇంకా నువ్వు చూడనట్టు ఇంకా ఏంది
బాగుందిలే పాప, తెల్లగా ఉంది, బాగుంది.
పాప బాగుంది నేను ఎంతో ఎంతో
బాజుకున్నానే పాప.
ఇదో
ఎంతో కొంత ఎంతో కొంత చూడనా.
మళ్ళీ ఎంతో కొంత ఒక పది పది తీసుకుంటావా?
ఇదో సమయం నీదే కదా, నీదే కదా.
ఒక పది పది తీసుకుంటావా?
నువ్వు సిగ్నల్ దగ్గర నిలబడి ముష్టెత్తుకోపో.
పది పది ఏం చేసుకుంటానా
మరి నువ్వు చూస్తానవే ఎంతో కొంత ఎంతో కొంత అంటే జోలు లేదు నమ్ముకో. నువ్వు దాని అర్థం కాకుండా ఎట్లా సాయిబు అట్ట మాడితే నువ్వు మళ్ళా చూడంట.
ఏంది నా చూడనా బౌలింగే
ఈపోయా పెద్దనా ఎంతో అంత ఈపో పాపం ఏమో అడిగినాడు అయిపో.
ఫోటో చూడు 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 ఫోటో చూడు ఫోటో ఫోటో చూడు అంటాడాలే, కనబడదా నీకు? ఫోటో చూడు అంటాడా నేను. అయ్యా అయిన్లా అయిలే అదిలే అది అదిలే మునక్కాయలు మునక్కాయలు తాత కదా చూడు ఫోటో. పాప అది పెళ్లి పెట్టుకున్నామా, పది తులాల బంగారు మూడు లక్షలు మాట్లాడుకున్నామా, ఇంకేమన్నా సాయం చేస్తాను అడుగుతాను అందరినీ. ఏం లేదా? ఏ మునక్కాయ లెక్క అంటే ఏం చేసినావు?
ఆడ కలిసినాయి
ఏ మునక్కాయ లెక్క అంటే ఏం చేసినావు?
ఆడ కలిసినాయి
ఎప్పుడు నీ గోల నీదే.
కా కాయలేదా? పింఛన్ లెక్క వచ్చి ఉంటుంది, పింఛన్ లెక్క
బాగా పల్లె
ఏళ్ళు పడలేదంటనా? ఏళ్ళు పడ సంతకం చేసి తీసుకుంటారు కదా, సంతకం కూడా ఇల్లేదా? ఇప్పుడు ఎట్టా?
వెళ్తుంటే ఏం చేయాలా?
ఆయన పడిందంట కొడుకులకి చేసినాడంట, నీకేమో పడలే అంటాడు, రాలే అంటా. మళ్ళీ ఎట్లా ఏదో ఏదో చేయాలి కదా, రాకపోతే. పాప బాగుందా బాగాలేదా? పాప బ్రహ్మాండంగా ఉంది కదా, పాప బ్రహ్మాండంగా ఉందా? పది లక్షల లెక్క మూడు తులాల బంగారం మాట్లాడినాము. ఇంకా ఎవరు ఏమైనా సాయం చేస్తా టిఫిన్లోనే పెట్టుకో, టిఫిన్ లెక్క ఖర్చు అన్న వంద మంది టిఫిన్లకు
ఏం లేదయ్యా నా దగ్గర.
నీ దగ్గర మస్తుగా ఉంటుంది మునక్కాయ లెక్క అంత బాగుంటుంది ఇక్కడ.
మాతోడు
పింఛన్ లెక్క కూడా లేదు, పింఛన్ కూడా పర్లే. సరే పో, ఏం చేస్తారు కానీ కాదు, ఏదో టిఫిన్లకు టీల కన్నా పెట్టుకో, టీల కన్నా
ఉంటే కుదు.
లేదు. సర్లే, లేని దానికి ఏం చేస్తాంలే.
నాకు తెలియదు, వద్దు.
ఏంలే పెళ్ళి పెట్టుకున్నావా?
నేనే చెప్తా, నేనే చెప్తూ
ఓ ఏంలే పెళ్ళి పెట్టుకున్నామా, వేరే పాప బంధువునా పెళ్ళి పెట్టుకున్నాము అంత
ఏదైనా నాకు నాకు బిడ్డ చేయలేదు చేస్తాను. నాకు బిడ్డ పెట్టి వెళ్ళాక నాకే చేస్తాను, నేనే చేస్తా.
ఎంతో కొంత చూడట.
కాదు కాదు, నా పరిస్థితి వేరు కదయా.
సరేలే, ఎంతో కొంత చూడు ఏమన్నా.
లేదయా, నేను దగ్గర వస్తుంది.
లెక్క బంగారు లేకపోతే లేకపోతే టిఫిన్లు పోయినా బస్ ఛార్జీలు ఎంతో కొంత.
అరే ఏ నాకు ఇప్పుడు నీకే
ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
నాకు ఇప్పుడు
ఏంది చూడు పాప, పాప చూడు, పాప ముఖమన్నా చూడట,
నాకేం అవసరం లేకపోయా, నాకేం పని?
ముఖమన్నా చూడు పాప తీయట
ఏం చెప్తావు? ఏం చేయాలి నేను?
వద్దట.
నాకేంటి ఈ ముసలి నాకేంది, నాకేముంది?
ముసలోళ్ళకే ముసలోళ్ళని పింఛన్ వచ్చింటుంది కదా, మనం ఉంటామని అడుగుతాడా అంతే.
బాగుంది బాగా నాకు మనకేముంది?
పింఛన్ వచ్చింటుంది కదా, ఏనా చూడనా చూడనా
వచ్చాడు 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 వచ్చాడు.
ట్రై చెప్తా.
ఏనా లే పని ఉంది పోతాను.
కాదు ట్రై చెప్తా, ట్రై ట్రై చెప్తా. ఏం లేలే పాప చూడు ఏం చూడతా.
అవును నాకు కూడా పెళ్ళి కాలే, ఏడైనా పాప ఉంది. అవును నాకు కూడా పెళ్ళి కాలే, ఏడైనా పాప ఉంది.
పెళ్లి గట్రా ఏమన్నా అయిందా?
పెళ్లి కాలేదు కానీ గట్రాలు చాలా అయినాయండి.
పెళ్లి కాలేదు కానీ గట్రాలు చాలా అయిందా?
పాప పాప పెళ్లి పెట్టుకున్నాం ఆల్రెడీ. పాప పెళ్లి పెట్టుకున్నాం ఆల్రెడీ.
అన్నా
పది లక్షల లెక్క, పది తులాల బంగారం మూడు లక్షల లెక్క మాట్లాడినాము. ఒకటో తేదీ పింఛన్ పడింటా పెద్దయ్యకు ఏమన్నా సాయం చేశాను అడిగితే ఏం లేదంటున్నాడు. అప్పుడే అయిపోయింది పింఛను.
అదే పింఛన్ చేస్తారు చెప్తారు.
పింఛను
సాయం అంటున్నాడు, సాయం నా కాడ కూడా ఏం లేదు నా, పది ఇరవై ఉంటుంది ఉంటే
సరే నేను అంత మటుకు లేదులే నాకు ఉంటేమి.
పది ఇరవై ఎవరు కావాలన్నా భోజనాలు టిఫిన్లు
లే అదే.
ఉంటే లేదు.
ఏ ఊరు ఉంటాయా కదా?
యా ఊరు శివుడు చెప్పలేలే.